ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు సఫలపరిచి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ఉండేలాగును కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనకిస్తున్న మాట ఏమనగా యెహోషువ 1:9 వచనం ద్వారా మనతో మాట్లాడుచున్నాడండి. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గములన్నిటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండునని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మనం ఆయన ఇచ్చిన ఆజ్ఞానుసారంగా మనం నడిచి మనలో ఉన్న ప్రతి ఒక్క అవిధేయతలను ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి దేవునితో సహవాసం చేస్తూ మన పాపములు ఒప్పుకొని నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడండి మన తండ్రి. దిగులు పడొద్దంటున్నాడు, జడియొద్దంటున్నాడు, ఏ విషయంలో కూడా భయపడొద్దని చెప్పి మన తండ్రి మనకి మాట్లాడుచున్నాడండి. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునని మనతో మాట్లాడుతున్నాడు. మన మార్గాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ లోకంలో మన మార్గములు మరి దేవునితో సహవాసం చేసేవారిగా ఉంటున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. పాపపు మార్గంలో ఉన్నామా, మరి దేవుని సహవాసం చేసే మార్గంలో ఉన్నామా, దుష్టుల మార్గంలో ఉన్నామా? మనం ఏ మార్గం గుండా వెళ్ళుచున్నాం, మన ప్రయత్నాలు ఏ మార్గం గుండా వెళ్ళుచున్నాయి, మన ఆలోచనలు ఏ మార్గం గుండా వెళ్ళుచున్నాయి అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. మరి దుష్టుల ఆలోచన చొప్పున నడువకుండా పాపుల మార్గం నిలవద్దని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు కండి. అపహాసకులు కూర్చుండు చోటు మీరు కూర్చుండొద్దని దేవుడు మనతో సూటిగా తేటగా మరి కీర్తనలు మొదటి గ్రంథం ద్వారా, మొదటి వచనం ద్వారా, మొదటి అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అలాగా మనం దుష్టులు పెట్టు ప్రలోభాలను మరి అపహాసకులు కూర్చుండు చోటును మనం కూర్చుండకుండా, మనం దిగజారిపోకుండా ఈ లోకమనే పాపమునకు వేరుగా ఉండి మనం పరిశుద్ధత కలిగి దేవుణ్ణి స్వతంత్రించుకునే వారిగా ఉన్నప్పుడు మన మార్గములన్నింటిలో మన తండ్రి మనకు తోడుగా మరి సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉంటాడండి. దాని విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ లోకం అతి భయంకరమైన పాప ఊబిలో పడిపోయి ఉన్నాం. అది మన బిడ్డలే కానీ, మనమే కానీ, మన ఆలోచనలే కానీ, మరి సెల్ ఫోన్ ద్వారా ప్రతి ఒక్క దృశ్యాలు చూస్తూ మరి పాపపు తలంపులతో మనం బ్రతుకుచున్న వారి వలె ఉంటున్నామండి. అలా కాకుండా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ దేవునితో సహవాసం చేసి మనం దేవుని దగ్గర కనిపెట్టినట్లయితే మన పాపపు తలంపులన్నీ పోయి పరిశుద్ధమైన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నట్లయితే మంచి తలంపులు కలిగి జీవిస్తాం. దేవునితో సహవాసం చేసి ఆయనతో నడిచినప్పుడు మన తండ్రి మన చేయి పట్టి మనకు నడిపిస్తూ ఉంటాడండి. అప్పుడు మనలో ఉన్న పిరికితల ఆత్మను పోతుంది, నిబ్బరం కలిగి ఉంటాము. ఏ సమస్య వచ్చినా దాన్ని ఎలా జయించాలని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడండి. సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని ఇస్తాడు. ఆలోచన బట్టి సరైన నిర్ణయాలు తీసుకుని మనకు ముందుకు నడిచి మనకున్న ప్రతి పరిస్థితిని కూడా మనం జయించే వారిగా ఉండగలుగుతామండి. కానీ దుష్టుడు మనల్ని ఆవరించినప్పుడు ఏం చేస్తాం? మన నడక, మన పడక, మన చూపు అన్నీ కూడా పాపపు తలంపుల్లో, పాపములో పడిపోతాం. పాపపు మార్గం గుండా వెళ్ళినప్పుడు దేవుని సహవాసాన్ని కోల్పోతాం, దేవుని సహాయాన్ని కోల్పోతాం, ఆయన కృపను కోల్పోతాం, ఆయన మాట వినలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. అప్పుడు మనం ఏమైపోతామండి? అంధకారంలో ఉండిపోతాం. కానీ అంధకారంలో కూడా మనకి దేవుడు వెలుగుై ఉండి మరి మనకు తోడై ఉన్నానని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అలాంటి అంధకార స్థితిలోనికి మనం వెళ్ళకుండా మన మనోనేత్రాలు తెరిచి దేవుణ్ణి చూడగలిగి, ఆయన స్వరాన్ని వినగలిగి, ఆయనతో సహవాసం చేస్తూ ముందుకు నడిచే వారిగా ఉందామండి. అట్టి ఆధ్యాత్మిక జీవితాన్ని మనం బలపరుచుకుందాం. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుందామండి. మరి ఈ వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఇంకా మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని ఆధ్యాత్మిక జీవితంలో బలపడుతూ మన దేవునితో సహవాసం చేసే వారిగా ఉందాం. ఈ వాగ్దానాన్ని అందరూ స్వతంత్రించుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అలాగే రీతిగా ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా రాత్రంతయు నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి కావలిగా ఉంచి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి కృప చూపించిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసిన నా దేవా, నీకు వందనాలు నాయన. మీరు ఈ రోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలు మేము కలిసి నా తండ్రి మేము చేస్తున్న ప్రతి పనుల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకలు మీరు మాకు తోడుగొండి. మా బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా, కాలేజెస్కి వెళ్ళుచుండగా, ఉద్యోగాలకు వెళ్ళుచుండగా, వ్యాపారాలకు వెళ్ళుచుండగా వారి చేతి పనులను, కష్టార్జితమును దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కదా, నిబ్బరము కలగమన్నావు. నీవు మా కొరకు ఆజ్ఞ ఇచ్చుచున్నావు అయ్యా, నిబ్బరం కలగమన్నావు, ధైర్యంగా ఉండమన్నావు, దిగులు పడొద్దన్నావు, జడియొద్దన్నావు ప్రభా. నా తండ్రి నీ మార్గములంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మాలో నిబ్బరమునివ్వండి, ధైర్యమునివ్వండి, దిగులును దనన పిరికితలాత్మను తీసివేసి ప్రభా మా మార్గములు నీ వైపు ఉండే కృపను దయచేయండి. లోకపు తలంపులు, లోకపు ఆలోచనలు, పాపపు ఆలోచనలు మాలో లేకుండా నాయన మా మార్గాలు సరి అయిన మార్గముగా నడుచుకునే కృపను దయచేయండి నాయన. ఇరుకులో విశాలతను చూపించగలిగిన దేవుడు, మాకు ముందుగా వెళ్లి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, నీ జ్ఞాపకం చేసుకోండి నీ ప్రజలను ప్రభా. నెమ్మదినిస్తానన్నావు ప్రభా. నీ ఆజ్ఞానుసారంగా నడిచినప్పుడు ప్రభా ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమిస్తానని మాట్లాడుచున్నావు ప్రభా. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. మేము ప్రార్థించకపోవటం కూడా పాపమని మాట్లాడుచున్నావు. ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా, ప్రార్థనలు చేసేవారిగా, విజ్ఞాపనలు చేసేవారిగా, కన్నీటి గరత కలిగి మా బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో భారము కలిగి ప్రార్థన చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ యోగ్యత లేనప్పటికీ నీ దేవదూతల సమూహంతో మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములను దీవించండి. వారి మార్గములో మీరు ఉండండి ప్రభా. రాకపోకల భద్రతను అనుగ్రహించి వాడవు నాయన. కంటికి రెప్పలా కనుక వేయకుండా మమ్మల్ని కాపాడుచున్నా తండ్రి. నిత్యము భద్రముగా నా తండ్రి సజీవులుగా ఉంచుచున్నామంటే అది కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న, నశించిపోచున్న ప్రతి ఆత్మను వెతికి రక్షించగల కృపను దయచి మా ప్రార్థన ద్వారా నా తండ్రి ఒక ఆత్మనైనా రక్షించబడే కృపను దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. అంధకార చీకటి సంబంధులతో బాధపడుచున్న వారి కుటుంబాలకు విడుదల దయచేయండి. మానసిక పరిస్థితి బాగోలేక ఇబ్బందులు పడుచున్న వారు, బలహీనతలతో బాధపడుచున్నారు, హాస్పిటల్కు వెళుచున్న వారి జ్ఞాపకం చేసుకో. మంచి రిపోర్ట్స్ ని బిడ్డను సిద్ధపరచండి నాయన. డెలివరీ అయిన బిడ్డలను తోడుగా ఉండండి. ఆరోగ్యవంతులను దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్నాం. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో బిడ్డలు నా తండ్రి అనారోగ్య సమస్యలు ఉండి బాధపడుచున్నారు, బాక్సులో పెట్టి ఉన్నారు, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా మీరు వారి పక్షాన ఉండి కార్యం జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కలువరి శిలువ మీద నా తండ్రి మా కొరకు శిలువలో నాయన బలి అర్పించిన దేవానికి స్తోత్రములు. మా కొరకు నీ త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకునే స్వభావాలు మాకు సిద్ధపరచండి నాయన. ఎవరైతే తగిన తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని మాట్లాడుచున్నావు నాయన. ప్రతి మార్గంలో మేము ఉండగల కృపను దయచేయండి. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలైతే వారి చేతి పనుల్లోను, వ్యవసాయ పనుల్లోను, నా తండ్రి వ్యాపారాల్లోను, చేతుల కష్టార్జితములోను, ఉద్యోగములోను ప్రభా ప్రతి ఒక్క పని విషయంలో మీరు తోడుగా ఉండండి. వారు నాయన అరుదంతలు నూరంతలుగా ఫలింపచేయండి నాయన. నీ సన్నిధిలో ప్రతి విషయాన్ని కూడా కనిపెట్టి మొదలుగా నీ సన్నిధిలో మొరపెట్టి ఆ పనిని ప్రారంభించే కృపను మాకు అనుగ్రహించండి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నూతన కార్యము జరిగించండి. ఈ వాగ్దానం వారి జీవితాల్లో స్వతంత్రించుకున్నటకు సహాయం తెచ్చి వారి మార్గములందిట్లో మీరు తోడుగా ఉండి ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చుటకు సహాయం దయచే సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు ప్రభా, ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రభా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహంలో కావలి కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది గలనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.